అట్మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఉంటే ప్రెస్ మీట్ పెడతాం జరుగుతుంది ఫర్దర్గా. అదర్వైజ్ మీ ఏదో క్లారిటీ, చిన్న క్లారిటీస్ ఇవ్వాలంటే కనుక ప్రెస్ నోట్ రూపానే క్లారిటీస్ వస్తాయి ఛాంబర్ నుంచి ఫర్దర్గా. It is very important we'll have press meet. The rest of everything will come as a press note. So మీ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, లాస్ట్ టైం ఒక లెటర్ రాసాం, మీరు ఫ్యాక్ట్స్ తెలుసుకోండి. First find out the facts. We're all available, right sir? ఇట్లా అంటున్నారు ఏంటి, మీ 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 గ్రౌండ్ రియాలిటీ చెప్తాం కదా. అంతేగాని ఎవరో చెప్పారు, ఏదో గాలివాటం చేసుకుని టక టక స్ప్రెడ్ చేసేసి దాని మూలంగా ఒక ఇండివిజువల్ కావచ్చు, ఒక కంపెనీ కావచ్చు, చాలా బాధాకరంగా ఉంటుంది అది. It's not about who's who, anybody. This is request I have from the chamber. ఫర్దర్గా ఇట్లాంటి క్లారిఫికేషన్ కావాలంటే మమ్మల్ని అడగండి, చెప్తాం.
అలాంటి వాటి మీద ఏం చర్యలు తీసుకుంటారు సార్?
ఏది?
మళ్ళీ రిపీట్ అవ్వకుండా, రిపీట్ అయితే చర్యలు, స్ట్రాంగ్గా చర్యలు తీసుకుంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా
రిపీట్ అయితే చర్యలు.
సో నేను అది మా ఇప్పుడు మీ ఇప్పుడు మీడియాకి we respect the media. ఇండస్ట్రీను media has to go hand in glove, ఓకేనా? Over period of time media spread అయింది, డిఫరెంట్ వర్టికల్స్ వచ్చినాయి వాటిలో, ఓకేనా? నేను అదే అంటున్నా, ఇప్పుడు కొంతమంది పేరు పెట్టి పిలుస్తున్నా అంటే ఎందుకు పిలుస్తున్నాం? కొంతమంది ఎవరు ఎవరు కూడా తెలియదు, why? So మీకు కూడా తెలుసు కదా అది. If really it comes to that stage, నేను అనేది ఏంటంటే we're giving a long rope. నిజంగా ఆ స్టేజ్ వస్తే కనుక then we'll decide, no. మీరందరూ తెలుసు, మీ అందరూ కలిసి ఉంటారు కదా మీతో చె-
అలాంటి అలాంటి క్రిటిసైజ్ చేసే రాసే సైట్లకే ఎంకరేజ్ చేస్తుంది కదా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది.
ఏం నేను అదే చెప్తున్నాను, when when time comes, if really the push comes to a shove, time comes, we'll do what has to be done. Definitely we'll do, because మా ఉనికి మేము కాపాడుకోవాలి కదా. మేము ప్ర- ప్రతిసారి టార్గెట్ అవడానికి మేము తెలుసు కూర్చొని ఉండ ఉండం ఉండం కదా. We'll take a decision at that point of time. Even that will happen. అదే అన్నా, it's only patient testing of patience, right? Even that will happen on some day. ఈ లోపు రియలైజేషన్ వస్తే రియలైజేషన్ వస్తుంది, period.
Whatever happened is uh, uh, because of the industry side giving the leaks to the certain media.
మా that's what I'm said. It's very it's very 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 spread out industry. What is happening అని మీకు తెలియ తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ కదా. So what is that saying? Let us be positive. There will be negative in every aspect, every place. Let us give give importance the positiveness of it. ఇప్పుడు సంక్రాంతికి ఇంత చేసి ఇంత జరిగింది అంటే ఎవరి కోసం అండి ఇది? ఇది ఓవరాల్ ఇండస్ట్రీ బాగు కోసం చేసింది ఇది, ఏ ఇండివిజువల్ కోసం కాదు ఇది.
So let us be positive, no? Let us think positively, at least further down.
There are issues in both sides that should be so- resolved.
ఏదమ్మా?
There are issues between both sides from the industry and media, so that can be addressed.
Hundred percent. That's what I'm saying, no? We're there available. That's what I'm saying. If anything is there, if anything is there, if anything is there, you come.
దానికోసమే కదా official press meet చేస్తున్నట్టు అఫీషియల్ ప్రెస్ మీట్లు Speculations వద్దని.
ఇప్పుడు మీ మీ- నేను అంటుంది ఏంటంటే, ఇప్పుడు మాకంటే బయట ఎక్కువగా మీకు తెలిసే వార్తలు మీకు ఎక్కువ తెలుస్తాయి. మాకు నాలుగు గోడల మధ్యలో మాకు వచ్చి ఫీడింగే వస్తుంది తప్ప అందరికీ మీ you know better, no? If you thinking positive, you come to us and ask, no? We'll definitely positive, will give positive answer. We'll we'll address the way we have to address, we'll address it. Don't get carried away అన్న మీరు కూడా. At people who are the people are really working as a media, people who are really think you're journalist, you have, that's a basic thing you have to do కదమ్మా, right? Anything, we're open, come talk to us, then we'll see how to take it forward. ఓకేనా? Thanks అమ్మా, thanks for your time.